Terima kasih telah menonton!

ਕੱਟਰਾ ਆਰੰਭ ਹਾਰੰਭ అందరికీ జైభీం నా పేరు చాలరాజు జైభీం దళిత ప్రజావేదిక రాష్ట్ర అధ్యక్షుని ముఖ్యంగా నా బర్త్డే రాష్ట్ర కార్యాలయంలో జరుపుకోవాలి ప్రతిసారి ఎందుకంటే నేను ఈరోజు మా ఇంటి దగ్గర జరుపుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడి నుంచే నేను ఉద్యమాలు స్టార్ట్ చేశాను చైతన్య యోజన సంఘం ద్వారా నా పదిహేడు సంవత్సరంలో ఇక్కడ ఇక్కడి నుంచే స్టార్ట్ చేశాను ఇక్కడి నుంచే ఎదిగాను అలాగే అక్కడ ఇక్కడ ఇదే స్థానంలో ఈ జ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని అలాగే నేను ఒక దళిత నాయకుడిగా కాకుండా ప్రతి దళిత సమస్యల మీదే కాకుండా నా దగ్గరికి ఏ సమస్యను వచ్చినా కులం మతం చూడకుండా వాళ్ళ కష్టం మాత్రమే చూస్తూ ఇవాళ ఈ స్థాయికి నాయకుడికి ఎదిగాను ఇవాళ వాళ్ళందరూ కూడా ఒక నా మాల సామాజిక వర్గమే కాకుండా అన్ని కులాల్లోనూ నా ఆత్మీయులతో ఇవాళ ఈ పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది నా గురించి ఎంతో ప్రేమగా ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో కులం మతం అని చూడకుండా క్యాస్ట్ చూడకుండా నా మీద ప్రేమతో నా రక్త సంబంధికుల కన్నా ఎక్కువగా నన్ను ప్రేమించే నా ఆత్మీయుల మధ్య ఈవేళ పుట్టినరోజు జరుపుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది అలాగే దీన్ని ఇంకా చిన్న చిన్న విషయం ఏదో సేవ కర్కంలో చేయాలని స్కూల్లో పుస్తకాలు పంచడం అలాగే వృద్ధులకు చీరలు కార్యక్రమం కూడా పెట్టడం టైం సరిపో మార్నింగ్ కొంత చేసాం అవి కూడా సబ్మిట్ చేస్తాం అలాగే మెయిన్ ఏంటంటే ఒక దళిత నాయకుడిగా కాకుండా నా ఆత్మీయ సోదరులతో ఈ పుట్టినరోజు వేడుకలు చేసుకోవడం జరిగింది ఇంత ఆనందంగా మీరు అందరూ కూడా నా మీద ప్రేమతో వచ్చిన మీ అందరికీ కూడా అలాగే పత్రిక మిత్రులకి సోషల్ మీడియాలో ఉన్న అందరికి మా గురుగారు మా మాస్టర్ మా ఎంత ఎక్కడెక్కడి నుంచి వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్ మీ చోళు రావచ్చు